ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్స్కి పని భారాన్ని తగ్గించాలని జిల్లా కలెక్టరేట్ దగ్గర ధర్నాకు పిలిపివ్వటం జరిగింది. ఆ నేపథ్యంలో మన గుంటూరు కలెక్టరేట్ ఎదుట కూడా ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మార్కుల విధానాన్ని ప్రవేశపెట్టి వంద మార్కులకి డెబ్బై ఐదు మార్కులు వస్తేనే ఆశా వర్కర్లు కొనసాగుతారని చెప్తా ఉంది. కానీ ఆశా వర్కర్లు ఫీల్డ్లో గర్భిణీ స్త్రీలను గుర్తించటము, అట్లాగే ఆపరేషన్లు చేయించటము, శిశువులు మాత తల్లుల్ని సంరక్షించే విధానంలో ఉంటే ఈరోజు ఆశా వర్కర్లకి అనేకమైన విధాలు మార్కులు లేని విధానం అంటే కోవిడ్ టెస్టులు చేయించటము, టీబీ టెస్టులు చేయించటము, ఆ కళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో టెస్టులు చేయించటము, ఈ బాక్సులు తీసుకెళ్ళి హాస్పిటల్లో అప్పచెప్పే పని చెప్ చెప్పినందువల్ల మార్కులు వీటికైతే పడవు, కానీ మార్కులు పట్టలేదనే విధంగా వేధింపులకు గురి చేసే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అంతేకాదు, ఈరోజు పదివేలు వేతనం వస్తుంటే వాళ్ళు ఈ టెస్టులు బాక్సులు తీసుకెళ్ళి తీసుకొచ్చినందుకే మూడు నాలుగు వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరి పదివేలు వేతనం వస్తుందని చెప్పేసి సంక్షేమ పథకాలన్నిటిని మాత్రం రద్దు చేశారు. భవిష్యత్తులో కూడా రిటైర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి ఈ సంక్షేమ పథకాలు కూడా అమలు జరపని పరిస్థితి ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా లేవు. ఈరోజు వారంలో ఒకరోజు సెలవు లేకుండా కూడా పనిచేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఆశా వర్కర్లే. అంతేకాదు, ఈరోజు ఎనిమిది గంటల పని విధానం కాదు కదా, వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తున్న సరిపోని పరిస్థితి, ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో కూడా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే వేతనంతో కూడిన మెటర్నిటీ లీవులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఒక ఆశా వర్కర్ కనుక డెలివరీ అయితే ఆమెకు సెలవులు లేవు అనమాట. ఆమె నష్టం పెట్టుకునే ఈరోజు డెలివరీకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వారాంతపు సెలవులు ఇవ్వాలని, వేతనంతో కూడిన లీవులు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఏదైతే ఆశా వర్కర్లకి సంబంధం లేని పనులు కూడా మేము చేయొద్దని చెప్పేసి పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి మూడు లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.